గురుగారు, కొంతమంది వాస్తు ప్రకారం నైరుతిలో బీరువా పెట్టుకుంటారు. అంటే వాస్తు ప్రకారం నైరుతిలో బీరువా పెట్టుకుంటే చాలా కలిసి వస్తుందన్న నమ్మకంతో వాస్తులో కూడా అలాగే చెప్పారు. కానీ వాళ్ళకి స్టిల్ కలిసి రాదు, అంటే డబ్బు నిలకడ ఉండదు. ఎందుకని, ఏమై ఉంటుంది అంటారు?
అంటే ఈ నియమాలు ఎట్లా ఉంటాయంటేనమ్మా, ఆ నియమం ఒకటి పాటిస్తున్నామంటే దానికి అనుబంధ నియమాలు కూడా ఉంటాయి. ఒక రూల్కి సబ్ క్లాసెస్ ఉన్నట్టు. ఒక యాక్ట్ ఉంది, దానికి యాక్ట్కి సబ్ యాక్ట్, సబ్ యాక్ట్ అని ఇట్లా ఉంటాయి. అంటే దానికి అనుబంధమైనటువంటి యాక్ట్స్. అట్లాగే మనం నైరుతిలో బీరువా పెట్టుకున్నంత మాత్రం డబ్బులు వస్తాయంటే రావు. దానికి అనుబంధంగా పాటించవలసినవి కొన్ని ఉంటాయి. చాలామంది చేసే పొరపాటు ఏమిటంటే నైరుతిలో బీరువా పెట్టుకుంటారు. నైరుతిలో ఆ బీరువా పక్కనే వీళ్ళకి బట్టలు వేసుకునే స్టాండ్ కానీ ఇట్లాంటివి షెల్ఫ్లు ఉంటాయి.
అవును.
ఆ షెల్ఫ్ల కింద నేల దగ్గర ఒక 2 ఇంచెస్ హైటు ప్లాట్ఫారం కడతారు. దానిపైన షెల్ఫ్లు వస్తాయి. కానీ బీరువా కింద ఆ ప్లాట్ఫారం కంటిన్యూ చేయరు. బీరువా నేల మీద ఉంటుంది. బీరువా దగ్గర కూడా ఈ డ్రెస్సింగ్ షెల్ఫ్లో కట్టిన కింద కట్టిన 2 ఇంచ్ ప్లాట్ఫారం నైరుతి మూల దాకా, అంటే బీరువా కింద కూడా ఉండాలి. అది మెయింటైన్ చేయరు చాలామంది. అది అక్కడొకటి చాలా ప్రాబ్లం వస్తుంది డబ్బులు నిలకడ లేకపోవటానికి. రెండవ కారణం, చాలామందికి ఆ బీరువాకి గ్లాస్ ఫిక్స్ చేసి పెడతారు, మిర్రర్. వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు వాళ్ళ నీడ పడుతూ ఉంటుంది, అందులో ప్రతిబింబం.
అవును.
పడుకున్నప్పుడు కూడా ప్రతిబింబం పడుతూ ఉంటుంది. అట్లా ఉండకూడదు. ఇది రెండవ నియమం. ఆ బీరువాను బయటి వైపు ఎప్పుడు తుడవకుండా చాలా దుమ్ము పట్టి ఉంటుంది. తప్పకుండా నీట్గా చేసి పెట్టాలి. మూడవ నియమం. ఈ పనికిరాని సామాన్లన్నీ తీసుకెళ్ళి ఆ బీరువా పైన పెట్టేస్తుంటారు.
అవును.
అది అట్లా పెట్టకూడదు. పనికిరానివి, విరిగిపోయినవి, పగిలిపోయినవి అసలు ఏమీ పెట్టకూడదు. బీరువా పైన ఖాళీగా వదిలిపెట్టాలి. ఇది నాలుగవ నియమం. బీరువా లోపల మనము పనికిరాని వస్తువులు, చిరిగిన దుస్తులు ఇవన్నీ పెట్టకూడదు. పారేయవలసినవి అన్నీ తీసుకొచ్చి ఇందులో పెట్టేయకూడదు. కాలిపోయినవి, చిరిగిపోయినవి ఇట్లాంటివి ఏవి పెట్టొద్దు, అవన్నీ తీసేయాలి. బీరువా లోపల ఈ పెద్దల పటాలు ఇవన్నీ తీసుకొచ్చి పెట్టకూడదు. అంటే పెద్దల పటాలు అంటే మన గతించిపోయిన వాళ్ళ ఫోటోలు ఇవన్నీ ఏవి పెట్టకూడదు.
అవును. అవును.
వాళ్ళకి సంబంధించిన వస్తువులు కానీ దుస్తులు కానీ, అంటే గతించిపోయిన వాళ్ళవి అవి పెట్టకూడదు.
ఉండకూడదు.
కాలిపోయిన వస్త్రాలు కూడా పెట్టకూడదు. కాలిపోయిన ఎటువంటి ఫ్రేములు పెట్టకూడదు. ఈ చిన్న కొంతమంది ఈ కొన్ని ఐటమ్స్ ఉంటాయి, అంటే డ్రెస్సింగ్ వీటికి సంబంధించి, మేకప్కు సంబంధించి నెయిల్ కట్టర్సు, హెయిర్ కట్టర్సు ఇట్లాంటివన్నీ అందులో పెడుతుంటారు. అంటే వీళ్ళు ఉద్దేశపూర్వకంగా పెట్టరు. అదొకటి ఒక సీజర్సో లేకపోతే నేల్ కట్టరో వీళ్ళ బ్యాగ్లో ఉంటుంది. ఆ బ్యాగ్ అట్లనే తీసుకెళ్ళి లోపల పెట్టేస్తారు. కాలిపోయిన వస్తువులు అంటే ఇంక్లూడింగ్ నోట్స్, కరెన్సీ నోట్స్ ఇట్లాంటివి ఎప్పుడు పెట్టకూడదు. లోపల ఎప్పుడూ పరిమళం ఉండాలి, నీట్గా ఉండాలి. మనకు నెగటివ్ అనిపించేది ఏది పెట్టకూడదు. ఇవి పాటిస్తే మీకు డబ్బు తప్పకుండా నిలకడ ఉంటుంది, వస్తూ ఉంటుంది. మీరు అందులో డబ్బును దాస్తూనే ఉంటారు. కొంతమంది అదృష్టం వశాత్తు డబ్బు వస్తుంది, ఉంటుంది, కానీ ఇవన్నీ మెయింటైన్ చేయరు. ఇవన్నీ మెయింటైన్ చేయకుండా డబ్బు వస్తుంది, పెడతారు, అక్కడికి సాటిస్ఫై అవుతుంటారు వాళ్ళు, డబ్బులు వస్తున్నాయని. అరే నీకు అదృష్టం ప్రకారం వస్తుంది, ఇవి పాటిస్తే అంతకెన్నో రెట్లు డబ్బులు వస్తాయి. ఆ విషయం గుర్తుపెట్టుకోవాలి.
అవును.
మనం ఇవన్నీ ఏం పాటించకపోయినా డబ్బులు వస్తున్నాయంటే పాటిస్తే ఇంకా చాలా వస్తాయి మీకు. అందుకని మీ పరిస్థితి ఎట్లా ఉన్నా సరే ఇప్పుడు లోపల ఏవేవి పెట్టుకోవద్దు, ఏవేవి ఉండకూడదు అవి చూడండి. కింద ప్లాట్ఫారం హైట్ ఉండేటట్టు చూసుకోండి. బీరువాని చక్కగా నీట్గా మెయింటైన్ చేస్తూ ఉండండి. బీరువా పెడతారు, ఆ వెనకాల ఏదో బూజు పట్టిపోయి పురుగులు అవి తిరుగుతూ ఉంటాయి. ఇట్లా లేకుండా you give respect to your almirah. Almirah మీకు రెస్పెక్టబుల్గా డబ్బులన్నీ దాచిపెడుతుంది. అంటే మీకు వృధా ఖర్చులు, ధనం నష్టపోవటం ఇట్లాంటివి జరగవు. డబ్బు నిలకడగా ఉండటం అంటే అది.
ఓకే.
చేసి చూడండి. మీరు ఫస్ట్ ఇది వీడియో వినంగానే ఒకసారి మీ అల్మారా కేసు చూసుకోండి ఎట్లా ఉందో. Then ఏం చేయాలో ఆలోచించండి, అది చెయ్యండి. తప్పకుండా ఇప్పుడున్న దానికంటే ఎన్నో రెట్లు మెరుగైన ఫలితం మీకు వస్తుంది.